పాపం భాగీ అనిపించింది వాళ్ళ ఎపిసోడ్లో అయితే. ప్రెగ్నెంట్గా ఉన్నా కూడా భాగీని కష్టాలు వదలట్లేదు. అసలు ఏం జరిగింది అయితే చూద్దామన్నమాట. ఇంకా భాగీ అయితే బాధపడుతూ ఉంటుందన్నమాట. భాగీ నువ్వేం బాధపడద్దు, దూరంగా ఉన్నా అక్క గురించి ఆలోచించొద్దు, దగ్గరగా ఉన్న నీ బిడ్డ గురించి ఆలోచించి సంతోషంగా ఉండు అని చెప్పేసి అమర్ వెళ్ళిపోతాడనమాట. నేను కూడా అదే ఆలోచిస్తున్నానండి. ఈ బిడ్డ పుట్టాక నా అక్క పిల్లల్ని ఈ బిడ్డని నేను సమానంగా చూసుకుంటానో లేదో, ఇంకా అక్క పిల్లలు ఎలా రిసీవ్ చేసుకుంటారో ఏమో ఈ బిడ్డని అనేసి బాగి బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఇంకో పక్క అయితే యమలోకంలో అయితే ఆరు దిగాలుగా కూర్చొని ఉంటుందన్నమాట. బాలిక బాలిక నువ్వు ఇచ్చట ఉన్నావా, నేను యమలోకమంతా వెతుకుతున్నాను నీకోసం అనేసి గుప్తా గారు అంటారనమాట. నేను భూలోకానికి వెళ్ళనప్పుడు ఎక్కడ ఉంటే ఏంలేండి గుప్తా గారు యమలోకంలో అనేసి ఆరు అనిద్దనమాట. నీ బాధ నాకు అర్థమైనది బాలిక, నిన్ను ఆశపెట్టి ఇలా పైలోకానికి తీసుకొచ్చాను, నన్ను క్షమించుము అనేసి గుప్తా గారు అయితే అంటూ ఉంటారనమాట. ఏంటి గుప్తా గారు, కిందున్నన్ని రోజులు విధి అన్నారు, ఇంకా పైకి వచ్చాక క్షమించమన్నారు, ఇది కూడా విధేనా అనేసి ఆరు బాగా అడిగిద్దనమాట. అవును బాలిక, ఇదైతే విధి అస్సలు కానే కాదు. మా ప్రభువుల వారు ఆడిన నాటకం, మా ప్రభువులారు చేసిన మోసం, వంచన, ద్రోహం అనేసి గుప్తా గారు అంటారనమాట. విచిత్ర గుప్తా అనేసి యమధర్మరాజు అయితే అక్కడికి వస్తాడనమాట. ఆరు అయితే భయపడేసి ఇంకా గుప్తా గారి వెనకాల దాక్కునిద్దనమాట. గుప్తా ఎక్కడా బాలిక, పట్టి తీసుకురమ్ము అనేసి రాజుగారు అంటారనమాట. నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాను అనేసి ఆరు అయితే ఇంకా పక్కకైతే వచ్చిద్దనమాట. అయినా కానీ నా అనుమతి లేకుండా నువ్వు ఎక్కడికి వెళ్ళలేవులే బాలిక అనేసి రాజుగారు అంటారనమాట. ఏంటండి రాజుగారు, పిచ్చుక మీద బ్రహ్మాస్త్రమా అసలా, పెద్ద పెద్ద పాపుల్ని వదిలేసి నా పైన మీ ప్రతాపమా అనేసి ఆరు అనిద్దనమాట. అయ్యో బాలిక, నీ ఆగ్రహము నాకు అర్థమైనది, విధి బలీయమైనది బాలిక అనేసి రాజుగారు అంటారనమాట. ఏంటండి విధి, మీరు కూడా మొదలు పెట్టారా అసలు, అయినా విధి ఏం చేయమంటుందండి చెప్పండి నాన్న అనేసి ఇంకా ఆరు అనిద్దనమాట. ఇన్ని రోజులు నువ్వు భూలోకంలో విధితో ఆడుకున్నావు, ఇప్పుడు నీ చెల్లి అయితే ఇంకా విధితో ఆడుకోబోతుంది అనేసి ఇంకా రాజుగారు అంటారనమాట. అంటే ఏంటి అసలు అయినా కానీ నా చెల్లిని కూడా చంపేసి తెస్తున్నారా ఏంటి పైకి అనేసి ఆరు అనిద్దనమాట. కొద్ది కూడా మీకు జాలి దయ కనికరమే లేదు నా మీద అనేసి ఆరు అనిద్దనమాట. అయినా కానీ బాలిక, నీ మీద జాలి చూపించినా, నా ఆజ్ఞను ధిక్కరించి నిన్ను భూలోకంలో పునర్జన్మ ఎత్తేలాగా పంపించినా కానీ నువ్వైతే నీ సోదరి కడుపులో అయితే పిండ రూపంలోనే చనిపోబోతున్నావు అనేసి రాజుగారు అంటారనమాట. ఏంటి రాజుగారు మీరు అనేది అనేసి ఆరు షాక్ అయిద్దనమాట. అవును ప్రభు, ఏంటి ఎందుకు అలా మాట్లాడుతున్నారు అనేసి గుప్తా గారు అంటారనమాట. నువ్వే చూడుము అనేసి రాజుగారు మాయాదర్పణం చూపిస్తూ ఉంటారనమాట. ఇంకా అమరింట్లో అయితే భాగీరాతో మాట్లాడుకునేది ఆ మాయాదర్పణంలో వస్తూ ఉంటుందన్నమాట.
ఎందుకు మిస్సమ్మ నువ్వు అసలు నీ కడుపులో బిడ్డను చనిపోవాలనుకుంటున్నావు, ఎందుకు చంపేయాలనుకుంటున్నావు, అలా చెయ్యొద్దు అనేసి రాథోడ్ అంటాడనమాట. లేదు రాథోడ్, నా కడుపులో ఉండే బిడ్డ నాకు వద్దే వద్దు, నేను రేపే హాస్పిటల్కి వెళ్ళి అబార్షన్ చేయించుకుంటాను అనేసి ఇంకా మిస్సమ్మ అంటదనమాట. ఇప్పుడే వెళ్ళి నేను ఈ విషయం సార్కి చెప్పేస్తాను అనేసి రాథోడ్ వెళ్తూ ఉంటే సార్కి ఈ విషయం చెప్తే నా మీద ఒట్టే అనేసి బాగి తన తలపైన ఒట్టు పెట్టుకునిద్దనమాట. ఇంకా రాథోడ్ అయితే ఏడుస్తూ ఆగిపోతాడనమాట. రాథోడ్, నేనైతే ఆయన్ని పెళ్లి చేసుకొని వచ్చాక నేనైతే నలుగురు పిల్లల తల్లినయ్యాను అనేసి ఇంకా మన బాగి అంటూ ఉంటుందన్నమాట. వాళ్ళు నీ అక్క పిల్లలు కదా అనేసి రాథోడ్ అంటాడనమాట. లేదు రాథోడ్, ఇంకా నాకు పెళ్ళైపోయాక ఆ నలుగురు పిల్లలు నా సొంత పిల్లలే అసలు. ఇప్పుడైతే నేను ఈ బిడ్డను కన్నాక ఈ బిడ్డ మీద ప్రేమ ఎక్కువైపోయి స్వార్థంతో అక్క పిల్లలు నేను ఎక్కడ సరిగా చూసుకోలేనేమోనని భయంగా ఉంది. అప్పుడైతే నేను సవతి సవతి తల్లి ప్రేమను చూపించినట్టుంటుంది. సవతి తల్లి ప్రేమ ఎలా ఉంటుందో మా పిన్ని నాకు చూపించింది, అందుకే నాకు ఈ బిడ్డ వద్దు అనేసి ఇంకా బాగి అనిద్దనమాట. అయ్యో బాగి, నువ్వు అందరినీ సమానంగా చూసుకుంటావు, అలా చూసుకోవాలి అనేసి ఆరు పైనుంచి అనిద్దనమాట. మిస్సమ్మ నువ్వు అలా చెయ్యవు మిస్సమ్మ, అందరినీ బాగా చూసుకోగలవు అనేసి రాథోడ్ అంటాడనమాట. లేదు రాథోడ్, ఒకవేళ నాకు స్వార్థంతో ప్రేమ ఎక్కువైతే సరిగ్గా చూసుకోలేకపోతే నా అక్కకు ద్రోహం చేసిందన్న అవుతాను, నా అక్క పిల్లల్ని మోసం చేసిందన్న అవుతాను, అప్పుడు నా అక్క ఆత్మ కూడా సహించదు, నా అక్క ఆత్మకి శాంతి ఉండదు అనేసి బాగి అనిద్దనమాట. సరే ఇప్పుడు అబార్షన్ చేయించుకోవద్దు, ఒక వారం ఆగి ఆలోచించి చేయించుకో అనేసి రాథోడ్ అంటాడనమాట. లేదు రాథోడ్, ఒక వారం ఒక వారం అయిపోయాక నా ఆలోచన మారిపోతే అందుకే రేపే వెళ్ళి అబార్షన్ చేయించుకుంటాననేసి మిస్సమ్మ అనిద్దనమాట. అయ్యయ్యో మిస్సమ్మ, అసలు నీకెంత కష్టం వచ్చింది అసలు, నా చేతికి మట్టంటకుండా నీ కడుపులో బిడ్డను నువ్వే చంపుకుంటున్నావు అనేసి ఇంకా మనోహరి అయితే ఇంకా పిల్లల రూమ్లోకి వెళ్ళిద్ది అనమాట. ఈ పిల్లల్లో నేను అగ్గి రాచెయ్యాలి అనేసి పిల్లలతో మాట్లాడుతూ ఉంటుందన్నమాట. పిల్లలు ఇంట్లో ఏం సెలబ్రేషన్స్ లేవా అనేసి మనోహరి అనిద్ది అనమాట. ఎందుకు సెలబ్రేషన్స్ అనేసి పిల్లలు అంటారనమాట. అదే మీ పిన్ని కన్సీవ్ అయింది కదా, ఇంకా మీ పిన్నికి బిడ్డ పుట్టాక ఇంట్లో అన్ని సెలబ్రేషన్స్ వస్తాయి, అప్పుడు అంజు పాప నువ్వు చిన్నదానివి చిన్నదాన్ని అంటుంటారు కదా, ఆ పోస్ట్ పోయిద్ది, ఇంకా మీ ముగ్గురి పరిస్థితి అంతే అనేసి మనోహరి అనిద్ది అనమాట. ఏం మా అందరికీ ఏమైంది అనేసి పిల్లలందరూ అంటూ ఉంటారనమాట. అంటే కొత్తగా బిడ్డ వచ్చాక మీరంతా పాత వాళ్ళయ్యి మిమ్మల్ని సరిగ్గా పట్టించుకోదా మిస్సమ్మ అనేసి మనోహరి అయితే పిల్లలకి లేనిపోందంతా చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.